హాయ్ అండి, అందరికీ నమస్కారం. బ్రహ్మముడి సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. స్వప్న అయితే పాపని చాలా ఆడిస్తూ ఉంటుంది. కానీ ఎంతసేపటికి పాప మాత్రం ఏడుపు ఆపదు, ఏడుస్తూనే ఉంటుంది. ఆ ఏడుపు సౌండ్ విని అయితే కావ్య స్వప్న దగ్గరికి వస్తుంది. వచ్చి ఏంటక్క ఏమైంది, పాప ఎందుకలా ఏడుస్తుంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏమో తెలియట్లేదే అని చెప్తుంది. సరే ఒకసారి పాపని నాకు ఇవ్వు, నేను ఆడిస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. తల్లి నేను ఆడిస్తేనే ఆపట్లేదు ఏడుపు, నువ్వు ఆడిస్తావా అని చెప్పి అంటూ ఉంటుంది. తల్లే కావాల్సిన అవసరం లేదు, తల్లితనం తెలిసిన ఏ ఆడపిల్ల అయినా ఏడుపు మాన్పించగలదు, పాపనివ్వు అని చెప్పి అంటూ ఉంటుంది. స్వప్న అయితే పాపని ఇస్తుంది. కావ్య వెంటనే పాపని తీసుకొని జోలపాట పాడుతూ ఉంటుంది. బయట చల్లగాలికి వచ్చి అయితే జోలపాట పాడుతూ పాపని ఆడిస్తూ ఉంటుంది. కావ్యని చూసిన అపర్ణ వాళ్ళ అత్తయ్య అయితే చాలా ఆనందపడుతూ ఉంటారు కావ్యని చూసి అయితే. కావ్య మాత్రం చాలా మంచి జోలపాట పాడుతూ పాపని ఊరుకోబెడుతూ ఉంటుంది. స్వప్న వాళ్ళు అయితే నిల్చొని అక్కడ అలాగే చూస్తూ ఉండిపోతూ ఉంటారు. వెంటనే కావ్య పాడిన పాటకి అయితే, కావ్య చూపించిన ప్రేమకి అయితే ఆ పాప ఏడుపు ఆపి అలా నవ్వుతూ చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. అక్కడ ఆ పాప ఏడుపు ఆపడం చూసి అయితే అందరు చాలా షాక్ అవుతూ ఉంటారు, కావ్య ఏంటి ఇంత ప్రేమ చూపిస్తుంది అని. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.